కాళ్ళు పట్టుకున్న అవతల వాడు మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడంటే మీరు చేసే నాలుగే నాలుగు తప్పులు. వాడు తాహతకు మించి మీరు విలువ ఇవ్వడం. రెండు, వాడు ఫోన్ చేసినట్టే మీరు పని పాట లేనట్టు పరిగెత్తడం. ఆ పరిగెత్తినప్పుడు వాడికి చులకన, వీడికి పని పాట లేదు కదా వచ్చేసాడు అనుకున్నాడు. ఇక మూడోది, మీకు ఏదైతే మీరు మనసులో దాచుకోకుండా మీ బాధని, మీ వ్యక్తిత్వాన్ని వాడికి ఎప్పుడు చెప్పేస్తారో దాన్ని ఆసరాగా తీసుకొని నిన్ను హేళన చేయడం, నిర్లక్ష్యం చేయడం. ఇక నాలుగోది, మీరు ఏం చేసినా కూడా వాడు మిమ్మల్ని నమ్మడు. సరే కదా, ప్రతిసారి మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే నువ్వు చెప్పేది సీక్రెట్ కూడా వాడు ఇక్కడ ఓపెన్ చేస్తావు. ఆ సీక్రెట్ వల్ల నిన్ను అనేక రకాలుగా ఇబ్బంది పెడతాడు. అంత అవసరమా? ఎందుకంటే మీరు చూసండి, నిజాయితీగా జీవించండి, నిజాయితీగా ఉండండి. ఎవరికి ఇప్పుడు ఏది ఎవరికి చెప్పాలో వారికే చెప్పండి. ఏ విషయాలు ఇతరులకు చెప్పకూడదు, ఇతరులకు షేర్ చేయకూడదు. ఎందుకంటే మీ లైఫ్ మీ ఇష్టం, మీ జీవితం మీ ఇష్టం. మీరు ఎలాగ నడుచుకోవాలంటే అలాగ నడుచుకోండి, అది మీ ఇష్టం, మీ చేతిలో ఉంది. ఎవడో పిలిచాడని ఎవడో పిలిచాడు తప్పని వెళ్ళిపోకూడదు. తాతక మించి వాడికి మాత్రం ఎట్టి పరిస్థితులు విలువ ఇవ్వకూడదు. ఇది ఈ నాలుగు గమనించండి. మీకే మీరేంటో మీకే తెలుస్తుంది.